ఉద్యోగుల ఇంక్రిమెంట్లపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఇంక్రిమెంట్ల విషయంలో సో విద్యార్హత సమానంగా ఉన్నంత మాత్రాన ఒకే రకమైన ప్రయోజనాలు కుదరవు అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ప్రకటించిందనమాట. సో అంటే విద్యార్హతలు ఒకటే ఉన్నంత మాత్రాన అందరికీ ఇంక్రిమెంట్లు ఒకేలా ఉండవు, వారి వారి డిపార్ట్మెంట్లు బేస్ అయి ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. విద్యార్హత సమానంగా ఉన్నంత మాత్రాన ఒకే విధమైన ప్రయోజనాలను ఉద్యోగులకు డిమాండ్ చేయలేరని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసిందనమాట. సంస్థ పేరు పొందిన నిబంధనల ప్రకారం, అంటే సంస్థ రూపొందించిన నిబంధనల ప్రకారమే ప్రయోజనాలకు అర్హులని తేల్చి చెప్పింది. సో 2003లో క్యాట్, 2010లో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పులను పక్కన పెడుతూ జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ రాకేష్ బిందాల్తో కూడిన ధర్మాసనం తీర్పు అయితే చెప్పింది. భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలిలో పిహెచ్డి చేసిన శాస్త్రవేత్తలకు ఇచ్చినట్టే తమకు 2 ఇంక్రిమెంట్లు ఇవ్వాలని సాంకేతిక సిబ్బంది విజ్ఞప్తిని సుప్రీంకోర్టు అయితే తోసిపుచ్చిందనమాట. సో అందువల్ల ఒకే విద్యార్హత మాత్రాన ఒకే ఇంక్రిమెంట్లు ఇవ్వాలని ఎక్కడ రూల్ అయితే లేదని చెప్పేసి ఉద్యోగులకు అయితే ఈ విధంగా వారి ఇంక్రిమెంట్లపై ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అలా అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.